నుంచి వచ్చినాము నా దగ్గర ఉపయోగ లక్షలు జరిగాయి నాకు మాకు వారు హామీలు ఇచ్చాడు ఆ హామీలు ఏవి కాలేదు ఇప్పుడు మీ దగ్గర మీరు మోసపోకారని మీకు చెప్పడానికి వచ్చాము ఆరు వేల ఇల్లు అన్నాడు అది కూడా ఇవ్వలేదు ఇల్లు పట్టాలన్నాడు అది కూడా ఇవ్వలేదు రెండు వేల ఐదు వందలు పథకం అన్నాడు అది కూడా లేదు ఆహనా పెళ్ళంట సినిమాలో కోడింగ్ చూపించి ఎట్లా ఊరిసి చేస్తున్నాడు ఇప్పుడు మిమ్మల్ని కూడా అలా ఊరిసి చేయడానికి వస్తున్నాడు ఆ మోసపోయితే మాట మీరు మోసపోకండి మీ కూడా మోసపోయాం మేము కంట్రోల్ మేం నుంచి ఆరు హామీలు ఇచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం ఏది చేయలేదు ఇల్లు ఇస్తానన్నారు ఇల్లు ఇవ్వలేదు ఇల్లు పట్టాలు ఇస్తానన్నారు ఇయ్యలేదు పిలిచిని ఇస్తానని పింఛిని ఇవ్వలేదు మీరు కూడా మోసపోకండి మేము మోసపోయినట్టు మేము కంట్రోల్ మేం వచ్చినాము నాకు రేవంత్ రెడ్డి ఆరు వేలు ఇల్లు ఇస్తానని ఇయ్యలేదు పట్టాలు ఇస్తానని ఇయలేదు జాతులు ఐదు వందలు వందలంగా ఇవ్వలేదు రెండు వేల ఐదు వందలు మహిళల కన్నా ఇయ్యలేదు నాలుగు వేలకు మించిన అన్నా ఇయ్యలేదు ఇవన్నీ ఏమి ఇవ్వలేదు మేము మోసపోయినాం ఇక్కడ ఓట్లు అవుతున్నాయంట ఇక్కడ మీరు మంచోళ్ళు చూసి ఓట్లు వేయడం మోసం చేసుకోవాలి ఓట్లు ఇట్లా చూడడానికే ఉంటది తినడానికి ఉండదు ఇది ఇవ్వరు ఇక్కడ కూడా అట్లనే ఇస్తాను అంటుందంట మీరు కూడా మోసపోకండి మేము మోసపోయినట్టు మీరు కూడా మోసపోకండి అందరికీ నోట శ్రీనివాసరావుకి సినిమాలు చూపించినట్టు మనకు కూడా ఆయన ఇచ్చిన ఆశలు పెట్టి మీరు కూడా మోసపోకండి